ప్రజలారా, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి జూబ్లీహిల్స్ ప్రచారంలో ఏం చెప్తుంది జర ఇనుర్రి.
కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ కూడా జూబ్లీహిల్స్లో అమలు కాలేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అనేక రకాలుగా మహిళలకు నెలకు 2500 ఇస్తానది, ఏ ఒక్కరికి ఇవ్వలేదు. నిరుద్యోగ యువకులకు 2 లక్షల ఉద్యోగాలు 2024 డిసెంబర్ లోపల భర్తీ చేస్తామన్నారు, ఉద్యోగాలు భర్తీ చేయలేదు.
శభాష్.
నిరుద్యోగ యువతకు నెలకు 4000 రూపాయలు ఇస్తామన్నారు, ఇవ్వలేదు. దళిత కుటుంబానికి 12 లక్షలు ఇస్తామన్నారు, తెలంగాణలో ఒక్క దళిత కుటుంబానికి ఇవ్వలేదు. కాలేజీకి వెళ్ళేటువంటి అమ్మాయిలకు స్కూటీలు ఇస్తామన్నారు, ఒక్క అమ్మాయి కూడా స్కూటీ ఇవ్వలేదు. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే
కిషన్ రెడ్డి గారు, ఫస్ట్ ఇది చెప్పు, జూబ్లీ హిల్స్ నీ ఎంపీ కాన్స్టిట్యున్సీలోకి వస్తుంది. నువ్వు జూబ్లీ హిల్స్కు ఎన్ని కోట్ల రూపాయలు ఇంతవరకు 10 ఏళ్ళ ఖర్చు పెట్టిన అనేది చెప్పాలి. తర్వాత నువ్వు అనేది ఏంది, కాంగ్రెస్ హామీల గురించి మాట్లాడుతున్నావు. 10 సంవత్సరాల క్రితము నరేంద్ర మోదీ ఏమన్నాడు, పేదోళ్ళంతా జీరో అకౌంట్లు ఇప్పుకోరి, మీ ఒక్కొక్క అకౌంట్లో 15 లక్షలు చేస్తామని అన్నాడు. 12-13 సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు ఆ 10 లక్షలు గతి లేవు. మరి నువ్వు ఎప్పుడన్నా ఆలోచించినవా ఈ సంగతి? రెండోది, ఏడాదికి 2 కోట్ల మంది కొలువిస్తాను. ఇవాళ ఎన్ని సంవత్సరాలు అయ్యా మోదీ ఎక్కి, మళ్ళీ ఎన్ని కోట్ల మంది కొలువులు రావాలి, మీరు ఎన్ని కోట్ల మంది కొలువిచ్చారు అనేది చెప్పాలి. నిరుద్యోగుల పోరగాళ్లకు కొలువులు అంటిరి, అవి దటు చూపెడుతిరి. బీసీ రిజర్వేషన్ అవి పక్కకు పెట్టుకొని కూకుర్రు. ఏమనంటే మోదీ బీసీ అంటారు ఎలక్షన్లు అప్పుడు. మన బీసీ బిల్ పాస్ చెప్పి రాదుర్రి. ఇంకొకటి, కేసీఆర్ చేసిన అవినీతిపై సిబిఐకి 24 గంటలలో అంత చర్యలు తీసుకుంటామన్నారు. ఇవాళకి 2-3 నెలలు కావస్తుంది, మీ చర్యలేవి? ఆరు నువ్వు సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీకి నువ్వు ఉద్ధరించింది ఏంది గజ్జెపు ముందుగా జనాలకు? నీ బడ్జెట్లో ఒక కమ్యూనిటీ హాల్ కట్టినావా? నీ బడ్జెట్లో ఏదన్నా గార్డెన్లు కట్టించినావా? పోనీ నీ బడ్జెట్లో ఏదైనా ఎలక్ట్రిక్ పోల్లు పెట్టించినావా? నీ బడ్జెట్లో ఏదైనా బ్రిడ్జులు కట్టినావా? ఏం మాట్లాడుతున్నావు కిషన్ రెడ్డి గారు మీరు? నీదే చక్కగా లేదు, ఇక నువ్వు మా గురించి చెప్తున్నావు.